హలో అండి, అందరికీ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఈ వీడియో వచ్చేసి Saturday Sunday two days vlog అయితే పోస్ట్ చేస్తున్నానండి కలిపి.
ఆశ్రిత్ బాబుకి సర్జరీ
చేయమన్నారని వీడియో పెట్టాను కదండి, దాని గురించి నిర్ణయం అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానన్నాను కదా. అయితే చాలామంది నాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారండి, వాటి వల్ల నేను ఒక డెసిషన్కి అయితే వచ్చాను. సో అది ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ అయితే నాకు శ్రీయాంశి పాపకి ఇక్కడ హనీ వాటర్ అయితే కలుపుతున్నానండి. యాక్చువల్గా హనీ వాటర్ ఏం మేము రెగ్యులర్గా తీసుకోము, ఇదే కొంచెం కోల్డ్గా కాఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి జస్ట్ హాట్ వాటర్లో హనీ వేసుకుని ఈరోజు తాగుదాం అనుకున్నాను. ఇంకా మా శ్రీయాంశి పాప మా అమ్మ నేను తాగుతానమ్మా అందని చెప్పేసి కొంచెం అయితే వాటర్ కాచేసుకుని ఇలాగ వాటర్లో కలిపేసుకుంటున్నాను. అమ్మగారికి ఏది చూస్తే అదే కావాలంటారు, కానీ టూ సిప్స్ కూడా తాగదు అసలు. నాకు నచ్చలేదంటే నచ్చలేదని మొదలుపెట్టింది. ఇంకా నేనైతే తాగేశానండి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ ఏం చేసుకుందామా అని చూస్తే ఇంట్లో వచ్చేసి అటుకులు ఉన్నాయి. ఇంకా అటుకులతో అయితే జస్ట్ పులిహార లాగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. saturday వచ్చి పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళలేదు. అంటే saturday ఆశ్రిత్కు ఉంటుంది స్కూలు, శ్రీయాంశికి మాత్రమే హాలిడే. కాకపోతే ముందు రోజే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకురావటం వల్ల పిల్లలిద్దరూ కూడా ఇంకా బాగా నైట్ అయిపోయింది. అపాయింట్మెంట్ ఇచ్చిందే నైన్కి ఇచ్చారనమాట. ఇంకా మేము వెళ్ళాక కూడా కాసేపు కూర్చున్నాము. ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది టైం అయితే. అందుకనేసి స్కూల్కి అయితే పిల్లలు వెళ్ళలేదండి. శ్రీయాంశికి ఎలాగో హాలిడే అని చెప్పాను కదా. ఇంకా అటుకుల ఉప్మా అయితే నేను ఇలా సింపుల్గా ప్రిపేర్ సారీ పులిహోర అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పసుపు డబ్బా ఎక్కడ పెట్టేశానో కనిపించలేదు, ఇంకా అందుకనేసి నార్మల్గా ఇలా పోపు పెట్టేసి కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి పోపు పెట్టి మంచిగా అటుకులు కూడా కొంచెం వాటర్ వేసేసి టూ టైమ్స్ వాష్ చేస్తాం కదండి, అప్పుడే నానిపోతాయి. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏం వేయను. అంటే నేను ఈ ప్రాసెస్లో చేస్తాను, మ్యాక్సిమం అందరూ చేస్తారు ఇదే ప్రాసెస్లో అనుకుంటున్నా. ఇంకా కాసేపు అటుకుల్ని ఇలాగా ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఇంకా వేడెక్కి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం పిండేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే బాగానే తినేసాను, కానీ పిల్లలకైతే నచ్చలే నచ్చలేదు. అంటే టేస్ట్ బాగుందండి, బట్ మా పిల్లలు ఏంటంటే అన్నిటికీ వంకలు పెడుతూ ఉంటారనమాట. సో ఆశ్రిత్ వరకు బాగానే ఉండేవాడు, బట్ వాడి మధ్యన హెల్త్ బాగోకో మరి ఏమో వంకలు పెట్టేస్తున్నాడు, ప్రతి దానికి వంకలు పెట్టేస్తున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను పీజీఆర్ లిక్విడ్ యూస్ చేస్తానని మీ అందరికీ తెలుసు కదండి. అదైతే అయిపోయిందనమాట. బట్టలు వాష్ చేసుకోవటానికి అని చెప్పేసి మళ్ళీ ఇబ్బందిగా ఉంటుందని మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను నేను. పార్సిల్ అయితే వచ్చింది. నాకు ఫీవర్ వచ్చినప్పటి నుంచి బట్టలు అవి కూడా సరిగ్గా ఉతకట్లేదండి నేను. చాలా ఎక్కువ అయిపోయాయి బట్టలు అయితే. మళ్ళీ ఇప్పుడే రోజుకో ట్రిప్ అయితే మెల్లగా వేస్తున్నాను అనమాట. చాలా ఈ వీక్ అంతా కూడా అసలు హెల్త్ బాగోకపోవడం ఇలాగే ఉంది నాకైతే. అందుకనేసి ఈరోజు బట్టలు ఉతికేద్దాం, ఇంకా లిక్విడ్ కూడా వచ్చేసింది కదా అని చెప్పేసి లిక్విడ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. ఇది ఫైవ్ లీటర్స్ can అండి, చాలా బరువు ఉంది అందుకనేసే. ఇప్పుడు ఒక మంచి స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి. ఏంటంటే వీళ్ళు లక్కీ డ్రా ఇస్తున్నారనమాట. ఈ మంత్ అంటే నవంబర్ ట్వంటీ నుంచి డిసెంబర్ ట్వంటీ వరకు ఎవరైతే కొంటారో W W W dot P G R liquid detergent dot com అనే వెబ్సైట్ ద్వారా బై చేయాలి. నేను స్క్రీన్ పైన వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి, లేదంటే కామెంట్ సెక్షన్లో ఇస్తాను. వాళ్ళకి వీళ్ళు లక్కీ డ్రా ఇస్తున్నారనమాట. అలా కొన్న వాళ్ళకి డిసెంబర్ ట్వంటీ వరకే ఉంటుంది, మీరు కూడా తీసుకోండి. డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న లక్కీ డ్రా విన్నర్స్ ఎవరన్నది వీళ్ళైతే అనౌన్స్ చేసేస్తారు.
ఓరి నాయనో, ఓయమ్మో, ఎన్ని బట్టలో చూసారా అసలు. ఫీవర్ వచ్చినప్పటి నుండి ఇది మ్యాక్సిమం వన్ వీక్ బట్టలు అనమాట ఇవన్నీ కూడాను అలానే ఉండిపోయండి. నాకు ఉతకడం అవ్వట్లేదు. అంటే హ్యాండ్ వాష్, పిల్లల యూనిఫామ్స్ ఇలాంటివి హ్యాండ్ వాష్ చేసేసుకోవడము, లేదంటే మరీ అవసరమైనవి ఏమైనా వేసుకోవడం మిషన్లో చేస్తున్నాను. కానీ చాలా బట్టలు అయితే ఉండిపోయి, అంటే ఇందులో బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ అన్నీ వేసుకున్న బట్టలు ఏమైనా ఉంటాయా అనుకోవద్దు, బెడ్షీట్స్ కూడా ఉతికేద్దాం అనుకుంటున్నాను. ఈ రగ్గులు లాంటివి బరువుగా ఉంటాయి కదా, ఇవన్నీ కొంచెం ఇన్ఫెక్షన్గా ఉంటాయి ఎక్కువ, అంటే రెగ్యులర్గా ఉతుక్కోకపోతే పిల్లలు ఉన్నారు కదా, ఇంక ఇవన్నీ కూడా ఉతికేద్దాము, మళ్ళీ ఫీవర్స్ అవి దొల్లిన బట్టలు ఎందుకని చెప్పేసి అవి కూడా బయట పెట్టాను. ఇంకా నా ఈ బట్టలు ఉతికే కార్యక్రమం తర్వాత మిగతా వ్లాగ్ అయితే నేను షేర్ చేస్తానండి. సో ముందు బట్టలు ఉతికేసుకుంటే ప్రశాంతంగా సరిపోతుంది కదా. ఇంకా బట్టలు అనేసి బట్టలు చూడడానికి చిరాగ్గా ఉందనేసి ఉతికేస్తున్నాను అనమాట. పిల్లలకి ఈరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇస్తారు స్కూల్లో. సో వాటికైతే ఇప్పుడు మేము వెళ్ళాలండి. అంటే స్కూల్కి వెళ్ళకపోయినా పిల్లలు, మేమైతే మరి పేరెంట్స్ మీటింగ్ ఉంది అటెండ్ అవ్వాలి కదా అని చెప్పేసి ఫోర్కి అలా వెళ్దాం అనుకుంటున్నాము స్కూల్ దగ్గరికి. సో ఇంకా పిల్లల బట్టలు అయితే ఓన్లీ హ్యాండ్ వాష్ చేస్తున్నానండి. చాలా మంచి ఫ్లోరల్ ఫ్రాగ్రెన్స్ వస్తుందండి పీజీఆర్ లిక్విడ్లో వేసి ఉతికితే. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. ఇక్కడ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట నేను. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ఒక కస్టమర్ కూడా వచ్చారు శారీస్ తీసుకుందామని చెప్పేసి. ఇంక ఇంట్లో పనులు అవి ఇవి సరిపోయాయి. ఇంకా లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకోవద్దు నేను చేస్తానని చెప్పేసి అందనమాట. బన్నీ కాల్ చేసి అమ్మ స్కూల్ నుంచి వస్తూ వస్తూ మమ్మల్ని అలా తీసుకెళ్తుందనమాట. అక్కడే మేము లంచ్ చేసేసాము. తర్వాత మళ్ళీ ఈవినింగ్ పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళామండి. చెప్పాను కదా ఉంది పేరెంట్స్ మీటింగ్ అని చెప్పేసి ఫోర్కి పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్ళి మళ్ళీ పిల్లల్ని తీసుకుని రిటర్న్ అవుతుంటే పిల్లల్ని తీసుకుని సరదాగా ఇలాగా ఫ్రెంచ్ ఫ్రైస్ తిందామని చెప్పేసి వచ్చాను అనమాట. సర్జరీ గురించి తీసుకున్న డెసిషన్ కోసం చెప్తానన్నాను కదా, చెప్తానండి. ఇది యాక్చువల్గా టూ డేస్ వ్లాగ్ అండి, Saturday and Sunday vlog అనమాట. సో ఇది అయిపోగానే నేను షేర్ చేస్తాను. సండే వ్లాగ్ కంటిన్యూ అయిపోతూనే ఉంటుంది, చూడండి. మొత్తం వ్లాగ్ చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే నేను తీసుకున్న డెసిషన్ కూడా కరెక్టా కాదా అన్నది కూడా చెప్పండి. ఇక్కడ ఏంటంటే సరదాగా ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుని తింటున్నాం. మా శ్రీయంశి పాప ఫ్రెంచ్ ఫ్రైస్ తప్ప మ్యాక్సిమం ఏమీ తినదు. అక్కడ కేక్స్ ఉంటాయి, ఇలాంటివి ఏం తిందనమాట మా శ్రీయంశి. ఫ్రెంచ్ ఫ్రైసే కావాలంటుంది ఎప్పుడైనా వచ్చినా సరే, అందుకే ఫ్రెంచ్ ఫ్రైసే తీసుకున్నాము. చూసారా నేను తింటుంటే ఇక్కడ సరదాగా కాసేపు అలాగే ఏడిపించాను అనమాట మా శ్రీయంశి పాపని. అండ్ ఇప్పుడు next day Sunday vlog. Sunday vlog వచ్చేసి నేను మధ్యాహ్నం వంట చేయడం దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. దోసకాయ పప్పు చేసేస్తున్నా ఈరోజు అయితే సండే. అండ్ పిల్లలు ఇద్దరూ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఈరోజు మధ్యాహ్నం పూల మొక్కలు చూద్దామని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాం. బన్నీ అమ్మ బన్నీ కొన్ని మొక్కలు ఏవో తీసుకోవాలి కడియంలో అన్నారని వెళ్దాం అనుకుంటున్నాము. వీలైతే నేను కూడా ఒక నాలుగు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అవన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేశాను. అయితే నేను తీసుకున్న డెసిషన్ గురించి చెప్తానన్నాను కదండి. మా ఆశ్రిత్ బాబు గురించి ఇలాగ ఎడినాయిడ్స్ ఉంది, సర్జరీ పడుతుందన్నారు. మీకు ఎవరికైనా ఏమైనా తెలిస్తే, మీ తెలిసిన పిల్లల్లో కానీ ఎవరికైనా ఇలా జరిగితే మీరు నాకు సజెషన్స్ ఇవ్వండి ప్లీజ్ అని చెప్పేసి నేను వీడియో పెట్టాను. అయితే లాంగ్ వీడియో పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అప్పటిదాకా చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నాను నేను. కొంతమంది పెట్టిన కామెంట్స్ వల్ల నాకు ఒక డెసిషన్ తీసుకునే ఆలోచన అయితే వచ్చిందండి. ఇంతకీ ఏం డెసిషనో ఇక్కడ చూపిస్తా చూడండి.
చాలా thanks అండి. చాలామంది వాళ్ళ అనుభవాలు కానివ్వండి, వాళ్ళకి తెలిసింది కానివ్వండి, చాలా బాగా షేర్ చేశారనమాట. అందులో ఒక సిస్టర్ అయితే సెవెన్ ఇయర్స్ బాబు, మాకు కూడా అలాగే సేమ్ operation చేయించాలన్నారు. మా బాబుకి టాన్సిల్స్ కూడా ఉన్నాయి, బ్లడ్ కూడా వచ్చింది ముక్కులోంచి. బట్ మేమైతే operation భయపడి హోమియో యూస్ చేస్తున్నాము. ప్రజెంట్ కొంచెం కొంచెం క్యూర్ అవుతుందని ఒక ఆవిడ పెట్టారు. ఇంకొక ఆవిడైతే మా పాపకు కూడా అలాగే సేమ్ operation చేయాలి, టాన్సిల్స్ అంటే వాళ్ళ పాపకి చెయ్యాలి అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి ఆడియో పెట్టారండి. వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా నా బిజినెస్ అకౌంట్ది, దానికి ఆడియో పెట్టారనమాట. సో ఇక్కడ ఇవ్వలేకపోతున్నాను అందుకనేసి కొన్ని కొన్ని ఇచ్చానండి నేను కామెంట్స్, ఎవరైనా ఇవ్వలేకపోతే సారీ. సో మా పా మా పాపకు కూడా మేము operation చేయించలేదు, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే అక్కడ మెడిసిన్ ఇచ్చారు, యూస్ చేస్తున్నాము అని. ఇంకొకళ్ళు అయితే చిన్న బాబు కదా, సిక్స్ ఇయర్స్ కదా, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది, ఇప్పుడు operation చేయించకండి, హోమియో యూస్ చేయండి, లేదంటే ఆయుర్వేదం యూస్ చేయండి, ఇలా చాలా సజెషన్స్ అయితే ఇచ్చారు. కొంతమంది అయితే చేయించండి పర్వాలేదు డాక్టర్ చెప్తున్నారు కదా అనేసి కొంతమంది చెప్పారు, అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. సో నాకేంటంటే ఎక్కువగా చేయించద్దు అనే చెప్పారండి. నేను కూడా ఒక డెసిషన్కి వచ్చానన్నాను కదా, అది ఏంటంటే ఎప్పుడైనా బాగా సీరియస్ అయిపోయి ఇంకా ఎడినాయిడ్స్ బాగా సివియర్ అయింది ఇది అన్నప్పుడు చేయిద్దాము, ప్రజెంట్ అయితే చేయించొద్దు, మెడిసిన్ యూస్ చేద్దాము. అండ్ మీరు చెప్పినట్టుగానే నేను కూడా హోమియోలో ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకుంటున్నానండి. ఇంగ్లీష్ ఓకే, హోమియోలో కూడా ఒకసారి కనుక్కుందాము, బాబుని తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ కుక్కర్ పిచ్చి పిచ్చిగా ఒలిగిపోయిందండి, మళ్ళీ ఏంటి అలా ఉందనుకోవద్దు, విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ ఒలిగిపోయింది కుక్కర్లోంచి. సో ముందైతే నేను ఇంగ్లీష్ మెడిసిన్ ఒక వన్ మంత్కి అయితే తెచ్చానండి ప్రజెంట్ అయితే వాడికి ప్రాబ్లమ్కి. సో ఈలోపు హోమియోపతి మంచి మంచిగా ఎవరైతే ఈ ప్రాబ్లం గురించి చూస్తారో నేను కూడా సెర్చ్ చేసి అక్కడైతే వీడికి ట్రీట్మెంట్ ఇప్పిద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. నాకు కూడా చాలా భయం అండి operation అన్న, ఏంట్రా బాబు చిన్నపిల్లాడికి సిక్స్ ఇయర్స్ అంటే వాడికి అవును మత్తు ఇస్తారు, అనస్థీషియా ఇస్తారు కరెక్టే, ఇవన్నీ ఆలోచించి మేము కూడా చాలా భయపడిపోతున్నాం అనమాట. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ అయిపోతుంది అంటున్నారు, కానీ మీరన్నది నిజమే, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది, చాలా ఇబ్బంది పడతాడు కూడా, కొంచెం వీక్ అవుతాడు ఎంత లేదన్నా సరే. అందుకనేసి మేము కూడా ఇప్పుడు operation అయితే చేయించాలని అయితే నేను అనుకోవట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ అనుకోవట్లేదు. చెప్పాను కదా హోమియోపతి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అండ్ చూద్దాము. సో క్యూర్ అవ్వచ్చు. అండ్ ఏజ్ పెరిగేదాకా కూడా కొంచెం కొంచెం తగ్గుతుంది ఏజ్ పెరుగుతుంటే అని చెప్పేసి అన్నారు కదా. నాకేంటి చూసారా ఎలా వంట వచ్చేసిందో పైకి, ఇది కనపడలేదండి, పోపు వేసుకునేది కనపడలేదు, గరిటలో పెట్టానా అలా వచ్చేసింది అనమాట మంట. సో నాకేంటంటే భయం వేసేసిందండి, ఎక్కడ అంటే ఈ త్రోట్ది ఇదంతా ఇయర్ ఇదంతా కనెక్షన్ కదా, మళ్ళీ ఇయర్ చెవి వినపడకపోవడం ఇలాంటి ప్రాబ్లం వచ్చేస్తుందేమో అని భయపడిపోయాను. బట్ చెప్పారు కదా చాలామంది మేము హోమియోలో వాడుతున్నాం క్యూర్ అయిందని చెప్పేసి, సో నేను ట్రై చేద్దామని అనుకుంటున్నానండి ఇందులో అయితే.
ఇంకా ఈరోజు దోసకాయ పప్పు అన్నం, ఇంకేం వండలేదు. అత్తయ్య గారు అయితే కర్రీ ప్రిపేర్ చేశాను, కొంచెం ఇస్తానని చెప్పేసి అన్నారు. సో ఇంకా అలా షేర్ చేసుకుని అయితే తినేద్దాము అనుకుంటున్నాం అనమాట. పిల్లలిద్దరూ చెప్పాను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు నేను కూడా భోజనం చేసేసి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళ వెళ్ళాలండి. కడియం వెళ్తున్నారు వాళ్ళు. సో మేము కూడా మొక్కలు చూడడానికి వస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా వాళ్ళు బండి మీద వెళ్తున్నారు, మేము మరి పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి మేము కూడా వెళ్ళాలి. మేము వెళ్ళి ఇంకా ఒకళ్ళు మేమిద్దరం, మా హస్బెండ్ పిల్లలు నేను ఒక బండి మీద, అమ్మ బండి ఒక బండి మీద వెళ్తాము. ఇంకా ఇదిగోండి అత్తయ్య గారు అయితే వంకాయ కర్రీ ఇచ్చారు. సో ఇంకా తినేసేసి మేము బయటకైతే బయలుదేరాము. పిల్లలిద్దరికి క్యాప్స్ తీసుకుందాము, చలిగాలి కదండి అని చెప్పేసి ఇక్కడ ఆగాను అనమాట. ఒక చోట దారిలో వెళ్తూ వెళ్తూ ఆగాము. ఇక్కడ క్యాప్స్ తీసుకుంటున్నాను. ఈ రెండు క్యాప్స్ సెలెక్ట్ చేస్తే అంటే ఇక్కడ ఉన్న వాటిల్లో ఇవే కొంచెం బెటర్ అనిపించాయి. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ ఏమో ఆ ఇయర్స్కి పెట్టుకునే ఉంటాయి కదా, వాటి పేరు ఏదో అంటారు, నాకు ఐడియా రావట్లేదు ఇప్పుడు. సో అవి అవి కావాలని చెప్పేసి అడిగారు అనమాట. ఇంకా మళ్ళీ అవి రెండు కూడా తీసుకున్నాను. క్యూ క్యూట్గా ఉన్నాయి కదా, టెడ్డీ బేర్స్ అలా ఉన్నాయి కదా ఫేసెస్, అందుకనేసి అది కావాలని చెప్పన్నారు. ఈరోజు ఏంటో ఒకటే తిరుగుడు బండి మీద అయిపోయిందండి నిజంగా. మేము వెళ్ళిన నర్సరీ అయితే మర్చిపోయాము. ఇదివరకు వెళ్ళిన నర్సరీలో అన్ని రకాలు బాగున్నాయన్నమాట. సో హెల్తీగా ఉన్నాయి మొక్కలు అనేవి. అక్కడికే వెళ్దామని చూస్తున్నాం. వన్ ఇయర్ అయిపోయింది ఇంచుమించుగా వెళ్ళి, టెన్ మంత్స్ దాటింది. ఇక్కడ హైవే మీదే మొక్కలు అనేవి ఉంటాయండి, చాలా వరకు ఇక్కడే ఉంటాయి. ఇక్కడ తీసేసుకోవచ్చు అసలు, పువ్వుల మొక్కలే కాబట్టి ఇక్కడ ఉంటాయి బాగానే. బట్ మేమేమంటే లోపల ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దామని అది మర్చిపోయామన్నమాట. రూట్ మర్చిపోయి వేరే రూట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పెద్ద పెద్ద నర్సరీల దాకా వెళ్ళిపోయామన్నమాట. పెద్ద పెద్ద నర్సరీలోకి వెళ్దాం అనుకున్నాం కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని నర్సరీస్లో పేర్లు ఎందుకు కానీ కొంచెం అంత హెల్తీగా చాలా ప్లాంట్స్ ఉన్నాయి ఉండడం అయితే, చాలా పెద్ద నర్సరీ, బట్ అంత హెల్తీగా ఉన్నట్టు అనిపించలేదు ప్లాంట్స్. అందుకే మేము వెళ్ళిన దానికే వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట మెల్లగా. నాకేమో చీకటి పడ్డాక దొరికిందండి, నిజంగా చెప్తున్నాను. చాలా దగ్గరది, మేము ఎక్కడికో లోపలికి వెళ్ళిపోయాము, చాలా దూరం వెళ్ళిపోయాము. సో పువ్వుల మొక్కలు లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను తీసుకున్నానండి. బంతి పూలు తీసుకున్నా, చామంతి పూలు, గులాబీ, మందారం నాలుగు తీసుకున్నాను. బన్నీ కూడా ఒక నాలుగు తీసుకుందనమాట. అయితే బాగానే పెంచానండి. ఈలోగా మా హస్బెండ్ మధ్యలో ఊరు వెళ్ళడం, నాకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాటికి వాటర్ ఉండదు కదా, వాటర్ వేయడం మర్చిపోయేవారు అనమాట. సో కావాలని చేయరు కానీ మర్చిపోయేవారు. నేను ఉన్నప్పుడు అయితే పోసుకునేదాన్ని. ఎప్పుడైనా ఒక రోజు మర్చిపోయినా కంగారు పడి మళ్ళీ నెక్స్ట్ డే అయినా పోసుకుంటాం కదా, కొంచెం పైకి పెట్టేశాను మొక్కలు కూడా. ఇంకా తర్వాత బాగా ఇంకా చనిపోయాయి అనమాట మొక్కలు. ఒకటే మొక్క మిగిలింది ఇప్పుడు, మందార మొక్క ఒక్కటే ఉంది. ఈసారైనా కేరింగ్గా చూసుకోవాలి. ఒకవేళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఒకవేళ ఇంట్లో ఈయన లేకపోయినా పోయకపోయినా వచ్చైనా పోసుకోవాలి అని. అంటే కొనుక్కోవడం గురించి చాలా భయపడి ఇంకా తర్వాత తీసుకోలేదండి మొక్కలైతే. మళ్ళీ ఇప్పుడు సర్లే ఈసారి చూద్దాము, ఇంకొకసారి లాస్ట్ ట్రయల్ వేద్దాం అన్నట్టుగా మళ్ళీ మొక్కలు అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. నాలుగే నాలుగు మొక్కలు తీసుకున్నాను. అమ్మ వాళ్ళు అయితే సిక్స్ సెవెన్ తీసుకున్నారు. ఏం లేదు, గులాబీ మొక్క రెండు, చిట్టి గులాబీ ఒకటి, పెద్ద నార్మల్ హైబ్రిడ్ గులాబీ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇంకా విడిగా చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అన్నది. ఇప్పుడు చీకట్లో ఏదో నార్మల్గా చూపించేస్తున్నాను అంతే ఈ వీడియోలో.
నాలుగు ముక్కలు ఐదు ముక్కలు తీసుకున్నాను నేను. సో ఇంకేంటంటే ఇంటికి రాగానే వచ్చేసి మా హస్బెండ్ నార్మల్గా బిర్యానీ తినాలని చెప్పేసి అన్నారు. ఏం చేసుకుందామని అడిగి అన్నారు బన్నీ అమ్మ. బిర్యానీ అంటే ఇంకా బిర్యానీ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారనమాట. నార్మల్గా నార్మల్ బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ చేసేసి దాంట్లోకి పన్నీర్ కర్రీ అనమాట కాంబినేషన్. చాలా బాగుంది బిర్యానీ అయితే మాత్రం. నాకు ఫుల్ ఫీవర్ లాగా వచ్చేసిందండి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పటిదాకా బాగానే ఉన్నాను, ఫుల్ ఫీవర్. ఇంకా నిజంగా చెప్తున్నాను, ఈ టెన్ డేస్గా నైట్స్ అయితే ఫీవర్ ఎక్కువైపోయాయి, రొంప ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నాను అనమాట. నైట్ టైం అయితే మాత్రం అస్సలు కోల్డ్ తగ్గట్లేదండి. అదేంటో కానీ వచ్చిందంటే అలా పట్టుకునే ఉందన్నమాట పది రోజుల నుండి కూడా కోల్డ్ మాత్రం. దానికి ఫీవర్ వచ్చేసినట్టు అయిపోతుంది. చూసారు కదా నా మొహం ఇక్కడ ఎలా ఉందో. ఎలాగో అలా తినేద్దాం వేడిగాని కూర్చున్నాను కానీ అస్సలు దిగట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటున్నాను. అంటే కొంచెం వేడిగా ఘాటుది కదండి, తింటే సెట్ అవుతుందేమో రొంప అన్నట్టుగా అనమాట. దిబ్బడి మొహంలాగా అయిపోయింది ఆ రొంపకైతే. So Sunday sorry Saturday Sunday మా వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఆశ్రిత్ బాబు కోసం సర్జరీ కోసం నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంతకీ ఏం సర్జరీ అని కూడా కొంతమంది అడుగుతున్నారు, అంటే అన్ని వీడియోస్ చూడట్లేదు. సో వాడికి ఎడినాయిడ్స్ వచ్చిందండి. లాస్ట్ వీడియోలో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.